అబద్ధం చెప్పేవాడు లక్ష చెప్తాడు, ఎందుకంటే వాడి దగ్గర ఆల్రెడీ లక్ష కథలు రెడీగా ఉంటాయి. కానీ నిజం చెప్పేవాడు పదే పదే ఒక విషయాన్నే బల్లగుద్ది మరీ చెప్తాడు, ఎందుకంటే వాడి దగ్గర ఉండేది నిజం ఒక్కటే. అబద్ధాలు ఎన్నైనా పుట్టుకొస్తాయి, కానీ నిజం అనేది ఎప్పటికీ ఒకేలా ఉంటుంది. నిజాన్ని ఏ రోజుకి దాయలేం, అబద్ధాన్ని ఏ రోజుకైనా బయటపెట్టచ్చు. అబద్ధం అబద్ధం, నిజం నిజమే. నిజం ఎప్పుడూ చేదుగా ఉండవచ్చు, కానీ ఏదో ఒకరోజు మన నిజాయితీ మనల్ని గెలిపిస్తుంది. కష్టం కన్నీళ్ళనే కాదు, కొన్ని నిజాలను కూడా బయటికి రప్పిస్తుంది. అలాగే కొన్ని దాపరికాల ముసుగులను కూడా తొలగిస్తుంది. కష్టం రావడం కూడా ఒక మంచికే. నీలో ధైర్యాన్ని, సామర్థ్యాన్ని పెరిగేలా చేస్తుంది. నీ భవిష్యత్తుకు మంచి మార్గం ఉండేలా చేస్తుంది. కష్టాన్ని కూడా ఇష్టంగా స్వీకరిస్తే రేపటి భవిష్యత్తుకు ఎంతో ఉపయోగపడుతుంది. ఈరోజు కష్టం వచ్చిందని భయపడకూడదు. రేపటి కోసం ఆ కష్టం ఒక మార్గాన్ని చూపిస్తుందని అనుకోవాలి. కష్టాన్ని కూడా ఇష్టంగా స్వీకరించాలి. బంధాలు కావాలనుకుంటే మనలో క్షమించే గుణం ఉండాలి. బంధుత్వాన్ని కావాలనుకుంటే మనలో గౌరవించే తత్వం ఉండాలి. ప్రేమ కావాలనుకుంటే ఖచ్చితంగా ఒకరిపై ఒకరికి నమ్మకం ఉండాలి. అలాగే అందరితో కలిసి ఉండాలనుకుంటే ముఖంలో, మనసులో ఖచ్చితంగా చిరునవ్వు ఉండాలి. చిరునవ్వు ఉన్నంత మాత్రాన ఏమీ కోల్పోం కదా. అలాగే గౌరవించే తత్వం ఉన్నంత మాత్రాన మన ఇగో ఏమీ పోదు కదా. గౌరవించినంత మాత్రాన ఏం నష్టం వస్తుంది? అలాగే ఒకరిపైన ఒకరు నమ్మకం ఉంటేనే ప్రేమ అనేది నిలబడుతుంది. బంధుత్వం కావాలనుకుంటే కొంతైనా క్షమించే గుణం ఉంటేనే కదా బంధుత్వం నిలబడుతుంది. నీటిని ఎక్కువగా మరిగిస్తేనే ఆవిరైపోతుంది కదా. అలాంటిది బంధం. మౌనంగా ఉన్నారు కదా అని, అలాగే ఏ మాట అయినా పడుతున్నారు కదా అని మనకు నచ్చినట్లు మాట్లాడితే ఊరుకుంటారా? ఏదో ఒకరోజు ఆ బంధాన్ని పోగొట్టుకోవాల్సి వస్తుంది. అందువలన ఎదుటి వాళ్ళని ఎప్పుడు కూడా చులకన చేసి నచ్చినట్లు మాట్లాడకూడదు. ఎప్పుడో తప్పు చేసినప్పుడు ఒక మాట అనొచ్చు, పర్లేదు. కానీ పడుతున్నారు కదా అని నచ్చినట్లు నచ్చినని మాట్లాడితే ఏదో ఒకరోజు నీతో బంధుత్వాన్ని, బంధాన్ని, ప్రేమని, స్నేహాన్ని అన్నీ తెంచుకొని ఖచ్చితంగా బయటికి వెళ్ళిపోతారు. మనం ఏ పని చేసినా సమాజంలో చులకనగా చూడడానికి, నిందించడానికి చాలామంది ఉంటూనే ఉంటారు. అలా అని మనం చెయ్యాలనుకున్న పని వదిలేయకూడదు. మనం చెయ్యాలనుకున్న పని తప్పు కానప్పుడు ఖచ్చితంగా చేయొచ్చు. అలా మధ్యలోనే వదిలిస్తే నువ్వు అనుకునే గమ్యానికి చేరలేవు. అందువలన ఎవరో చులకనగా చూస్తున్నారని, నిందిస్తున్నారని మనం అనుకునే పనులు వదులుకోకూడదు కదా. మన పని మనం చేసుకుంటూ పోవాలి. నిందించేవాళ్ళు నిందించుతూనే ఉంటారు, చులకనగా చూసేవాళ్ళు చులకనగా చూస్తూనే ఉంటారు. మన పని మానేస్తే మన గమ్యానికి మనం చేరలేము.
కొన్ని సందర్భాల్లో ఆవేశంగా పరిగెత్తడం కంటే ఆలోచించి నడవడం మేలు. అందుకే అంటారేమో, పరిగెత్తి పాలు తాగడం కంటే నిలబడి నీళ్లు తాగడం మేలు అని. ఆలోచిస్తే ఆలోచనలు వస్తాయి. ఆలోచించకుండా పరిగెత్తితే ఏ ఆలోచన రాదు, ఏం చేయాలో అర్థం కాదు. పరిగెత్తి పరిగెత్తి అలసిపోవడం తప్ప ఏమీ మిగలదు. అదే ఆలోచించుకుని నడుస్తూ ఉంటే ఖచ్చితంగా మన సమస్యకి ఏదో ఒక పరిష్కారం దొరుకుతుంది. మనం చేయాలనుకున్న పని ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. ఆవేశపడిపోయి పరిగెట్టడం వల్ల ఆ పని సక్సెస్ అవుతుందని ఎప్పుడూ అనుకోకండి.